జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ఇరవై ఎనిమిదవ శ్లోకము. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ భగవానుడు సకల ఉపనిషత్సారభూతమైనటువంటి శ్రీమద్భగవద్గీతను, అందులోని సాంఖ్యయోగాన్ని అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు పరమాత్మ. అర్జునా, ఆత్మ వేరు దేహము వేరు అని కాకుండా ఆత్మే దేహము అని అనుకున్నటువంటి వారు కూడా ఈ దేహములను గురించి, ఈ శరీరములను గురించి ఎందుకు దుఃఖించకూడదో ఆ విషయాన్ని గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. అర్జున, ఈ సృష్టిలో రకరకాల శరీరాలు ఉన్నాయి. శరీరాలంటేనే కొన్ని ద్రవ్యాల కలయిక అని ఇంతకుముందే అనుకున్నాం. అయితే ఆ ద్రవ్యాలన్నీ ఈ శరీరాలుగా మారే కంటే ముందు ఎక్కడున్నాయి, ఎట్లా ఉన్నాయి అంటే మనకు తెలియదు. ద్రవ్యాలు ఎప్పుడు శరీరాలుగా మారటం ప్రారంభమయ్యాయో మనకి తెలియదు. అంటే ఈ కనిపిస్తూ ఉన్నటువంటి రకరకాల శరీరాల ప్రారంభావస్థ మనకి తెలియదు. సరే, ఇప్పుడు ఆ ద్రవ్యాలు శరీరాలుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇది మధ్యమావస్థ. ఈ మధ్యమావస్థ మాత్రం తెలుస్తోంది మనకి. ఆ తర్వాత ఏం జరుగుతుంది? మనం ఏమనుకుంటున్నాం? శరీరాలన్నీ చనిపోతాయి అని కదా అనుకుంటున్నాం. చనిపోవటము అనంటే ద్రవ్యాలన్నీ విడిపోతాయి. ఆ విడిపోయిన తర్వాత ద్రవ్యాలు ఎక్కడికి పోతున్నాయి, ఏ స్వరూపములో ఉంటున్నాయి, ఆ విషయం కూడా మనకి తెలియదు.
అంటే శరీరాలు నశించేటటువంటి అవస్థ కూడా మనకి తెలియదు. శరీరాల ప్రారంభము తెలియదు, శరీరాల అంతము తెలియదు. కేవలం మధ్యమావస్థను మాత్రం మనం చూస్తూ ఉన్నాం. అట్లా అంతము ఆరంభము తెలియని వాటి గురించి ఇక దుఃఖించటం ఎందుకు అర్జునా అంటూ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, మన శరీరాన్ని మనం చూసుకుంటూ ఉన్నప్పుడల్లా నా శరీరమే, కానీ నా శరీరము ఎప్పుడు ప్రారంభమయ్యిందో నాకు తెలియదు, ఎట్లా ప్రారంభమయ్యిందో నాకు తెలియదు. నా శరీరమే, కానీ నా శరీరపు అంతిమ అవస్థ ఆ విషయం కూడా నాకు తెలియదు, ఎట్లా అంతమవుతుందో కూడా నాకు తెలియదు. అంటే నా శరీరముగా ఉన్నటువంటి ఈ ద్రవ్యాలు విడిపోయిన తర్వాత ఎక్కడికి పోతాయి, ఎక్కడుంటాయి, ఎట్లా ఉంటాయో నాకు తెలియదు. కేవలం మధ్యలో మాత్రం నాతో ఉంది ఈ శరీరం, నేను ఈ శరీరములో ఉన్నాను. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ కేవలం ప్రస్తుతముగా మనతో ఉన్నటువంటి ఈ శరీరము మీదనే పరిపూర్ణ దృష్టిని సారించకుండా ఈ శరీరము ఎప్పుడు అంతమవుతుందో నాకు తెలియదు కనుక ఈ శరీరములో నేను ఉన్నప్పుడే నేను చేరవలసినటువంటి గమ్యాన్ని చేరేటటువంటి ప్రయత్నం చెయ్యాలి అని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉందాం. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా.
Karishye Vachanam Thava.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శుక్రాచార్యుల వారు బలిచక్రవర్తితో వామనుడికి దానము ఇవ్వకు అని చెప్పిన తర్వాత బలిచక్రవర్తి కాసేపు మౌనంగా ఉండి బాగా ఆలోచించి శుక్రాచార్యుల వారితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ గురుదేవా, మీరు చెప్పింది నిజమే. గృహస్థులు తమ జీవనానికి ముప్పు వచ్చేటట్టుగా ఏమీ చేయకూడదు. అయితే నేను ఈ బ్రాహ్మణునికి ఇస్తా అని మాట ఇచ్చి సచాహం విత్తలోభేన ప్రత్యాచక్షే కథం ద్విజం, ఇప్పుడు ఇస్తా అని మాట ఇచ్చి ఎట్లా కాదనగలను? నా ప్రతిజ్ఞను ఎట్లా భంగపరచగలను? ప్రాహ్లాదిహి కితవో యథా, నేను ప్రహ్లాదుడి మనుమడిని. అట్లాంటి నేను బ్రాహ్మణుని విషయములో ఒక మోసగానిలాగా ఎట్లా ప్రవర్తించగలను? ఓ గురుదేవా, నహి అసత్యాత్ పరో ధర్మః అసత్యానికి మించినటువంటి పాపము ఇంకొక్కటి లేనే లేదు కదా. అందుకే భూదేవి కూడా ఒక మాట అంటుంది. ఏమని? సర్వం సోఢుం అలం మన్యే ఋతే అలీకపరం నరం. అదేమిటంటే భూదేవి అంటుంది ఈ రకంగా, నేను ఎంత భారాన్నైనా మోయగలను, మేరు మందరాది పర్వతాలను కూడా మోయగలను, కానీ అసత్యమును పలికేటటువంటి మానవుడిని మాత్రం మోయలేను అని భూదేవి కూడా అంటుంది కదా. ఓ ఆచార్య, ఆ రకంగా నేను అసత్యమాడలేను, నేను ఈ బ్రాహ్మణుడిని వంచించలేను అంటూ బలిచక్రవర్తి శుక్రాచార్యుల వారితో అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ శ్లోకము. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.